ప్రభువా, ఈ రాత్రి కూడా మేము చూడాలి. పలానా ఇంటికాడ మేము ప్రార్థన పెట్టినప్పుడు మేము వెళ్ళాము, అక్కడ దైవజనులు ప్రార్థించారు, ఇదిగో మాకు స్వస్థత జరిగిందని. అయ్యా, ఈ కోడిక గురించి నాయన వాళ్ళ సాక్ష్యం చెప్పేలాగా తలెత్తి మొదలుకొని అరికాల వరకు సంపూర్ణమైన స్వస్థత దయచేయండి తండ్రి. దేవా, అయ్యా, నువ్వు కృపగలిగిన దేవుడు అయ్యా, దయచేయండి. ఇంకా ఎవరైనా సంతానం లేని వారు ఉంటే ప్రభువా, ఇదిగో నాకు ఇంకా పిల్లలు పుట్టరేమో, ఇదిగో నేను ఇంకా తల్లిని కాలేనేమో, తండ్రి కాలేనేమో అని అనుకుంటున్నారు ఒకవేళ ఉంటే ప్రభువా, వాళ్ళని కూడా దర్శించండి ప్రభువా. ఈ భూమి మీద ప్రభువా, ప్రతి ఒక్కరిని నిన్ను మహిమపరచాలి తండ్రి, ప్రతి ఒక్కరిని నిన్ను ఘనపరచాలి ప్రభువా. నువ్వు చేసిన మేలు దేన్ని మరవక అయ్యా ఉపకారంలోకి తీసుకురావాలి ప్రభువా. అయ్యా, అటువంటి కార్యాలు జరిగించండి తండ్రి. ఇదిగో నన్ను పిలిచి దేవా, మరి చిన్న సాక్ష్యము అయ్యా, రెండు మాటలు నీ మాటలు చెప్పడానికి నాకు సమయము తండ్రి నీ ద్వారాగా ఇప్పించిన ఈ కుటుంబాన్ని కూడా దీవించండి నాయన. నీ కృపలో తండ్రి నాయన భద్రపరచమని ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా తండ్రి, ఈ సంఘాన్ని నడిపిస్తున్న దైవజనులను బట్టి ప్రార్థిస్తున్నానయ్యా. కుటుంబాన్ని దీవించండి. ఆ కుటుంబానికి కావాల్సిన ప్రతి ఒక్కటి సహాయం చేయమని. నీ చిత్తమైతే మరొకసారి నాయన ఈ గ్రామంలో నన్ను నువ్వు ఎలా పిలిచావో దేవా, ఎలాగ నన్ను రక్షించుకున్నావో దేవా, నీ కుమారుడిగా అయ్యా తండ్రి, నీ సేవకునిగా అయ్యా తండ్రి నన్ను ఎలా చేసావో, ఎలాగ మలుచుకున్నావో, ఎలా చెక్కావో ప్రభువా, అవి చెప్పడానికి నీ చిత్తమైతే మరొకసారి సమయము మాకు ఇవ్వండి. వచ్చిన ప్రతి బిడ్డను ప్రభువా నీ చేతులకు అప్పగిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.